హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. పాఠశాల విద్యాశాఖ నుంచి ఒక UDISE plus సంబంధించిన ఒక నూతన అప్డేట్ రావడం జరిగింది. అదేంటంటే మీ పాఠశాలలో కొత్తగా అడ్మిషన్ పొందినటువంటి ఒకటో తరగతి విద్యార్థులందరినీ కూడా UDISE ప్లస్లో ఆన్లైన్లో నమోదు చేయాలని చెప్పడం జరిగింది. ఏ విధంగా నమోదు చేయాలన్నది చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి గాను మీ మొబైల్ లేదా మీ పాఠశాల ఉన్నటువంటి ట్యాబ్లో గూగుల్ లేదా గూగుల్ క్రోమ్ను ఓపెన్ చేసి అక్కడ udiseplus.telangana.gov.in అనే వెబ్సైట్ని ఎంటర్ చేసి సెర్చ్ చేయాలి. అప్పుడు సెర్చ్ చేస్తే మనకు ఈ విధంగా వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. అక్కడ UDISE plus ఉంది కదా, ఈ UDISE plus మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు స్క్రీన్ మీద ఈ విధంగా తెలంగాణ సంబంధించిన UDISE plus కానీ ఏపీకి సంబంధించిన UDISE plus కానీ ఓపెన్ కావడం జరుగుతుంది. సెలెక్ట్ స్టేట్ ఉంది కదా, ఆ సెలెక్ట్ స్టేట్ అనే ప్లేస్లో తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సెలెక్ట్ చేసి గో అనే బటన్ మనము క్లిక్ చేయాలి. అప్పుడు మనకు స్క్రీన్ మీద ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది UDISE plus SDMS Telangana అని. అక్కడ UDISE ప్లస్లో మీ పాఠశాల యొక్క డైస్ కోడ్ను, అదేవిధంగా మీ పాఠశాల యొక్క ఈ పాస్వర్డ్ను, అదేవిధంగా ఇచ్చినటువంటి క్యాప్చర్ ఎంటర్ చేసి లాగిన్ బటన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఈ విధంగా స్క్రీన్ మీద మనకు స్కూల్ ఇన్ఫర్మేషన్ అనే ఒక బాక్స్ ఓపెన్ కావడం జరుగుతుంది. ఈ కింద ఉన్నటువంటి క్లోజ్ అనే బటన్ మనం క్లిక్ చేస్తే మన ఈ స్క్రీన్ అనేది క్లియర్ కావడం జరుగుతుంది. అప్పుడు మనకు మన పాఠశాల యొక్క డాష్ బోర్డ్ అనేది స్క్రీన్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక లెఫ్ట్ సైడ్లో మనకు అనేక రకమైన ట్యాబ్స్ మన అందుబాటులో ఉన్నాయి. రైట్ సైడ్లో చూస్తే మన యొక్క స్ట్రెంత్ పర్టికులర్స్, మీ పాఠశాల యొక్క స్ట్రెంత్ పర్టికులర్స్ ప్రైమరీ అయితే ఐదో క్లాస్ వరకు, యూపీఎస్ అయితే 7 లేదా 8వ క్లాస్ వరకు, హై స్కూల్ అయితే 6 to 10th వరకు అనేది డిస్ప్లే కావడం జరుగుతుంది. అంటే ఇటీవల మనం అందరం కూడా మనకు మన పాఠశాలలో చదువుతున్నటువంటి లాస్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్లో చదువుతున్న విద్యార్థులందరూ కూడా ప్రమోషన్ యాక్టివిటీ చేయడం జరిగింది. ఆ విద్యార్థులందరూ కూడా మనకు క్లాస్ అప్డేట్ కావడం జరిగింది. అప్పుడు మనకి ఇలా ఇది ప్రైమరీ స్కూల్ ఓపెన్ చేసినాం కాబట్టి సెకండ్ నుంచి ఫిఫ్త్ వరకు విద్యార్థుల యొక్క బాయ్స్ గర్ల్స్ టోటల్ చూపించడం జరుగుతుంది. ఫస్ట్ క్లాస్ అనేది మనకు ఆన్లైన్లో ఎంట్రీ చేయలేం కాబట్టి అది నిల్ చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ఏ విధంగా ఒకటో తరగతి విద్యార్థులను మనం ఎంట్రీ చేయాలంటే ఫస్ట్ క్లాస్లో బాయ్స్ 0 గర్ల్స్ 0 అది ఉంది కదా, చివరికి చూస్తే ఒక యారో మార్క్ ఉంది. ఈ యారో మార్క్ మనము క్లిక్ చేయాలి. ఈ యారో మార్క్ మనం క్లిక్ చేస్తే అప్పుడు ఈ విధంగా మన ఫస్ట్ క్లాస్ సంబంధించినటువంటి ఒక పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. మనం చూస్తే ఇక్కడ ఫస్ట్ క్లాస్ ఫస్ట్ మన section A boys 0 girls 0 total 0 ఉన్నది. ఇక్కడ చివరిగా చూస్తే యాక్షన్ అనే కింద యాడ్ స్టూడెంట్ అనే ఆప్షన్ ఉంది కదా, యాడ్ స్టూడెంట్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేయాలి. యాడ్ స్టూడెంట్స్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా యాడ్ న్యూ స్టూడెంట్ అనే ఒక వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. అప్పుడు మన కరెంట్ అకాడమిక్ ఇయర్ చూపించడం జరుగుతుంది 2025-26 అనేది. మన కింద చూస్తే చెక్ ఆధార్ నెంబర్ అవైలబిలిటీ ఉన్నది. ఒకవేళ ఆధార్ నెంబర్ కనుక మనకు విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ అవైలబిలిటీ ఉంటే ఇక్కడ బాక్స్ క్లిక్ చేసి మనకి యొక్క ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి గో అనే బటన్ క్లిక్ చేయాలి. ఒకవేళ ఆధార్ నెంబర్ లేకపోతే దాన్ని ఎటువంటి చేయకుండా కింద ఆటోమేటిక్గా మీ యొక్క ప్రొఫైల్స్ అనేది ఎంటర్ చేసుకుంటూ పోవాలి. ఈ విద్యార్థికి మనకు అడ్మిషన్ పొందిన విద్యార్థికి ఆధార్ నెంబర్ ఉంది కాబట్టి ఆధార్ నెంబర్ ఉంటే ఇక్కడ చెక్ బాక్స్ ఉంది కదా చిన్నగా, ఈ బాక్స్ మనం టిక్ చేసి మనకి ఎనేబుల్ కావడం జరుగుతుంది. ఇక్కడ 12 సంఖ్యల ఆ విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్కి ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి గో అనే బటన్ మనం క్లిక్ చేయాలి. గో అనే బటన్ క్లిక్ చేస్తే మనకి ఏం చేస్తుంది అంటే అప్పుడు ఈ విధంగా రావడం జరుగుతుంది. మనం ఎంటర్ చేసిన Aadhaar number, the Aadhaar number is not map to any student. అంటే మనం ఏదైతే ఎంట్రీ చేసినామో ఆధార్ నెంబర్కు UDISE ప్లస్లో ఏ విద్యార్థికి కూడా అటాచ్మెంట్ కాలేదు, అంటే కొత్తగా మనము యాడ్ చేసుకోవచ్చు అనేది చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఆ విద్యార్థి కనుక మనకు ఫస్ట్ క్లాస్లో వచ్చింది కాబట్టి ఇంతకుముందే గతంలో నర్సరీ కానీ ఎల్కేజీ కానీ యూకేజీ కానీ ప్రైవేట్ స్కూల్లో కానీ ఎక్కడైనా పాఠశాల చదివి ఉంటే మనకి ఆటోమేటిక్గా ఆ ప్రైవేట్ స్కూల్ యొక్క పేరు ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. అప్పుడు ఆ విద్యార్థి మనం ఇన్పుట్ ద్వారా మనం పికప్ చేసుకోవాలి. ఈ విధంగా కొత్తగా యాడ్ చేయడానికి ఆస్కారం ఉండదు. ఈ విద్యార్థి మాత్రం ఎక్కడ మనకు ఎంట్రీ చేయలేరు కాబట్టి ఇక్కడ ఓకే బటన్ క్లిక్ చేయాలి. ఓకే బటన్ క్లిక్ చేస్తే మనకు కిందికి చేస్తే అప్పుడు మనకు జనరల్ ప్రొఫైల్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. జనరల్ ప్రొఫైల్ ఏముంటుంది, కింద విద్యార్థి యొక్క స్టూడెంట్ యొక్క నేమ్, స్టూడెంట్ యొక్క నేమ్ మనం ఏంటంటే ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటుందో సేమ్ సర్నేమ్, అదేవిధంగా తన పేరు. అంటే సపోజ్ గొల్లా రమేష్ కుమార్ ఉందనుకో, గొల్లా స్పేస్ ఇచ్చి రమేష్ కుమార్ అనేది మనకు ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటే ఆ విధంగా మనము ఎంటర్ చేసుకోవాలి. ఆ తర్వాత జెండర్, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్, ట్రాన్స్జెండర్ అయితే ట్రాన్స్జెండర్ మనము క్లిక్ చేయాలి. నెక్స్ట్ 4.1.3 ఏమైనా date of birth. Date of birth అన్నీ కూడా ఆధార్ కార్డు ప్రకారం మనం ఎంటర్ చేసుకుంటేనే మనకు బెటర్గా ఉంటుంది. ఆధార్ కార్డులో ఏ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే ఉంటుందో ఆ విద్యార్థి యొక్క పేరెంట్స్ యొక్క కన్సెంట్ ప్రకారం మనకు ఇక్కడ ఆ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ డైరెక్ట్ ఎంటర్ చేసినా వస్తుంది, లేకపోతే చిన్న ఈ బాక్స్ని క్లిక్ చేసి మనం సెలెక్ట్ చేసుకున్నా వస్తుంది. ఆ తర్వాత మనకు స్టూడెంట్ నేమ్ అనేది కొత్తగా అడ్మిషన్ పొందుతున్నారు కాబట్టి ఎటువంటి వేసే అవసరం లేదు. నెక్స్ట్ 4.1.4 ఏముంది, మదర్ నేమ్. ఆ విద్యార్థి యొక్క మదర్ నేమ్ కూడా ఇక్కడ మనం ఎంట్రీ చేయాలి. స్పెల్లింగ్ ఎటువంటి మిస్టేక్ లేకుండా ఎంట్రీ చేయాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఫాదర్ యొక్క నేమ్ అంటే ఆధార్ కార్డులో ఏ విధంగా అయితే ఉంటుందో మనకు యాజ్ పర్ ఆధార్ కార్డులో విద్యార్థి యొక్క స్టూడెంట్ ఆధార్ కార్డులో తండ్రి పేరు ఏ విధంగా ఉంటే ఆ విధంగా మనము తప్పకుండా అపార్ కార్డ్ జనరేట్ చేసుకునేటప్పుడు మనకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి విద్యార్థి ఆధార్ కార్డులో తండ్రి పేరు ఏ విధంగా ఉంటే ఆ విధంగా మనం ఇక్కడ ఎంట్రీ అనేది చేయాలి. ఎంట్రీ చేసిన తర్వాత మన కిందకి ఇంకేందంటే 4.1.6 అనేది గార్డియన్ పేరు. ఒకవేళ తల్లిదండ్రులు కనుక మనకు ఉండకుండా ఎవరైనా అమ్మమ్మ వాళ్ళ దగ్గర నాన్నమ్మ వాళ్ళ దగ్గర కనుక విద్యార్థి కనుక ఉంటే వాళ్ళ గార్డియన్ పేరు రాయాల్సిన అవసరం ఉంటుంది, లేకపోతే వదిలేసేయాలి. తర్వాత మళ్ళీ ఆధార్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్, ఈ ఆధార్ నెంబర్ పైన రాసినాం కదా అదే కాపీ చేసుకొని పేస్ట్ అనేది చేయవలసి వస్తుంది, లేకపోతే మళ్ళీ మళ్ళీ ఒకసారి ఆధార్ నెంబర్ అని ఇక్కడ ఎంట్రీ చేయాలి. తర్వాత 4.1.8 ఏముందంటే name of the student as per Aadhaar card. అంటే ఆధార్ కార్డులో విద్యార్థి యొక్క పేరు ఏ విధంగా ఉంటే యాజ్ it ఈజ్గా ఆ విధంగానే ఇక్కడ మనం ఇక్కడ ఎంట్రీ అనేది చేయాలి విద్యార్థి యొక్క పేరు 6 నెంబర్. తర్వాత 9th 8th. తర్వాత 4.1.9 ఏముంది, అడ్మిషన్ డేట్. మనం మన పాఠశాలలో ఈ అకాడమిక్ ఇయర్లో ఏ రోజైతే మనకు అడ్మిషన్ పొందినారో ఆ డేట్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. లాస్ట్కు 4.1.10 whether CWSN children with special need, అంటే మనకు వైకల్యం కలవారు అంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో మన పాఠశాల కనుక ఈ విద్యార్థి కనుక వికలాంగులు అయితే అక్కడ ఎస్ అనే బటన్ మనం క్లిక్ చేయాలి. ఎస్ అనే బటన్ క్లిక్ చేస్తే మనకు అన్ని కూడా డిస్ప్లే కావడం జరుగుతుంది. ఏ రకమైన వికలాంగులు ఉందన్నది అక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ విద్యార్థి యొక్క వికలాంగుల యొక్క ఎంత పర్సంటేజ్ మన సదరన్ సర్టిఫికేట్ ఉంటే ఎంత పర్సంటేజ్ మనకు సిడబ్ల్యూఎస్ఎన్ అనేది అక్కడ అన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా ఎంట్రీ చేయవలసిన అవసరం ఉంటుంది. అంటే సిడబ్ల్యూఎస్ఎన్ వికలాంగుడు హ్యాండిక్యాప్డ్ కాకపోతే నో అనే బటన్ మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ మనము క్లిక్ చేయాలి. సేవ్ అనే బటన్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా "Confirm the following details are correct" అంటే మనకు ఏవైతే మనము ఎంటర్ చేసినామో విద్యార్థి యొక్క వివరాలన్నీ కూడా, అవన్నీ కూడా క్లాస్ చూస్తే class first, name of the student పేరు వచ్చింది, ఫాదర్ పేరు, మదర్ పేరు, డేట్ ఆఫ్ బర్త్, ఇవన్నీ కూడా ఒకసారి వన్స్ క్రాస్ చెక్ చేసుకొని అక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తే అన్ని క్లాస్ పక్కన కానీ నేమ్ ఆఫ్ the student పక్కన కానీ చిన్న చిన్న బాక్సెస్ ఉన్నాయి. అవన్నీ కూడా మనము బాక్స్ని ఈ విధంగా టిక్ చేయాలి. టిక్ చేసి అన్ని కరెక్ట్ ఉంటే ఇక్కడ కన్ఫర్మ్ బటన్ ఉంది రైట్ సైడ్లో, ఈ కన్ఫర్మ్ బటన్ మనము క్లిక్ చేయాలి. కన్ఫర్మ్ బటన్ క్లిక్ చేస్తే ఒక నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. "The student has been initiated or saved successfully, student name." అంటే మనం ఏ విద్యార్థిని అయితే ఫస్ట్ క్లాస్లో మనకు ఆన్లైన్లో ఆ వివరాలన్నీ కూడా నమోదు చేసినామో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా సేవ్ కావడం జరిగిందని చూపించడం జరుగుతుంది. Class first, class section A. Next ఇంకో స్టూడెంట్స్ యాడ్ చేయాలంటే కిందనే add new student option ఉంది ఎంబడే, అట్లా చేయొచ్చు. లేకపోతే మళ్ళీ బ్యాక్ పోయి కూడా చూసుకోవచ్చు. తర్వాత అదేవిధంగా ఇది జనరల్ ప్రొఫైల్ మాత్రమే అప్డేట్ కావడం జరిగింది. ఆ తర్వాత విద్యార్థి యొక్క మళ్ళీ ఫస్ట్ క్లాస్లో పోయి చూస్తే మళ్ళీ ఓపెన్ చేయాలి. బ్యాక్ వచ్చి ఇక్కడ యాడ్ స్టూడెంట్ ఉంది కదా, కింద వ్యూ అండ్ మేనేజ్ ఉంది కదా ఫస్ట్ క్లాస్లో. ఆ ఫస్ట్ క్లాస్లో ఓపెన్ చేసిన తర్వాత వ్యూ అండ్ మేనేజ్ మనం క్లిక్ చేయాలి. వ్యూ అండ్ మేనేజ్ క్లిక్ చేస్తే మనము ఏ విద్యార్థిని అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసినామో ఫస్ట్ క్లాస్లో, ఆ విద్యార్థి ఇక్కడ class first, father name, female, date of birth ఇవన్నీ కూడా మనకు అప్డేట్ కావడం జరిగింది. వెంబడి అప్డేట్ కావడం జరుగుతుంది. ఇక లాస్ట్కి చూస్తే ఏంటంటే లాస్ట్ అప్డేటెడ్ డేట్ ఉంటుంది. మళ్ళీ జీపీఈపీ ఎఫ్పి. గతంలో అయితే మనకు జీపీఈపీఎఫ్ అనేది మనము ఎంటర్ చేసిన తర్వాత చాలా రోజులకు మళ్ళీ ఎనేబుల్ చేసేవారు అప్పుడు ఆ పాఠశాల విద్యాశాఖ. కానీ ఇప్పుడైతే ఈ సంవత్సరం అయితే అకాడమిక్ ఇయర్లో జీపీ కానీ, ఈపీ కానీ, ఎఫ్పి కానీ ఎంబడే చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విద్యార్థి యొక్క జీపీఈపీ ఎఫ్పి కూడా ఎంబడే చేసేస్తే ఓ పని అయిపోతుంది. ఈ విధంగా మీ యొక్క పాఠశాలలో కొత్తగా అడ్మిషన్ పొందిన విద్యార్థిని ఆన్లైన్లో UDISE ప్లస్లో ఎంటర్ చేయాల్సిన అవసరం ఉంటుందని పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి. లైక్ చేయడం లేదు, లైక్ చేస్తే యూట్యూబ్ చాలా మందికి ప్రమోట్ చేస్తే యూజ్ఫుల్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you అన్నారు.